నమస్తే, welcome to editors time. నేను విజయ్. నిన్న మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి ఒక అగ్ని ప్రమాదానికి సంబంధించి ప్రస్తుతం ఏపీ వ్యాప్తంగా ఒక చర్చ నడుస్తుంది. నిన్న అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పటికీ దాన్ని మించి దీనికి సంబంధించి చర్చ జరిగిందంటే అంత సీరియస్ ఇష్యూ అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మరికొద్దిసేపట్లో నూతన కలెక్టర్గా, డిప్యూటీ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి వ్యక్తి రాబోతున్నారని తెలిసి ఆ గత రాత్రే జరగడం, రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఆ ప్రమాదం జరగడం అయితే ప్రతి ఒక్కరిని కొంత ఆశ్చర్యానికి గురి చేసింది. అంటే ఇది ప్రమాదమా లేకపోతే కావాలని ఎవరైనా చేశారనేటువంటి అనుమానాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. స్వయంగా సీఎం చంద్రబాబే దీనికి సంబంధించి ఆగ్రహం వ్యక్తం చేసి అసలు ఏం జరిగిందో ఆరా తీసే ప్రయత్నం కూడా చేశారు. దానికి సంబంధించి ఒక సపరేట్ టీముని పంపించి అక్కడ క్లూస్ని సేకరించే పరిస్థితి కూడా ఉన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. అయితే రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు కార్యాలయంలో ఉద్యోగి గౌతమ్ ఉన్నారు. అయితే ఆదివారం అతను ఆఫీస్కి రావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా ప్రస్తుతం చంద్రబాబు స్వయంగా ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తోంది. గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని విషయాలను దాచేందుకే, ఆ ఫైళ్లు దగ్ధం చేసేందుకే మొత్తం చేశారనేటువంటిది మరొక విమర్శగా కూడా వినిపిస్తో వినిపిస్తోంది. ఈ అంశంతో పాటు ఈరోజు తెలంగాణ అసెంబ్లీ ప్రారంభమవుతోంది. నిన్న ఏపీ అసెంబ్లీ ప్రారంభమైంది. ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు కేంద్రంలో. ఈ మొత్తం అంశాలకు సంబంధించి మనతో పాటు చర్చించడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ రెహమాన్ గారు కూడా సిద్ధంగా ఉన్నారు. ముందుగా ఇద్దరికి నమస్కారం అండి.
Yeah, good morning.
Aravind గారు, ఏంటండి నిన్న జరిగినటువంటి అగ్ని ప్రమాదం? నేను చెప్పినట్లుగా నిజంగా అసెంబ్లీ జరిగినా కానీ దాన్ని మించి జరిగినటువంటి ఒక విషయంగా ఎక్కువ మంది భావిస్తున్నారు. దాని గురించి ఎక్కువగా చర్చ కూడా జరిగింది.
అంటే దీంట్లో ప్రాథమికంగా అందుతున్నటువంటి సమాచారాన్ని కానీ లేదా కొంతమంది అనుమానాస్పద వ్యక్తుల కదలికల్ని కానీ చూస్తే దీని వెనుక కుట్రకోణం ఉంది అనేటటువంటి అభిప్రాయం బలపడుతుంది.
ఓకే
అంటే ఒక ప్రాథమికమైన అంశం చెప్పాలి. ఎన్నికలకు ముందు వరకు ఆర్డీఓగా ఉన్నటువంటి మురళి అనేటటువంటి ఒక అధికారి ఆ రోజు ఈ ఘటన జరిగే అంటే ఈ ఘటన జరిగే కంటే ముందు అతను మదనపల్లిలో ఉన్నారు అనేది ప్రాథమికమైనటువంటి అంశం.
okay
దాంతోపాటు కరెక్ట్గా మీరు చెప్పినట్లుగా ఎవరైతే ఆర్డీఓ ప్లేస్లో కొత్తగా ఒక డిప్యూటీ కలెక్టర్ మేఘస్వరూప్ వచ్చి బాధ్యతలు తీసుకునేటటువంటి ముందే జరగటం, దాంతోపాటు ఈ ఈ ఈ మొత్తం ఘటనలో కీలకంగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి భార్యకి సంబంధించినటువంటి అంశం, పెద్దిరెడ్డి భార్య కొంత ల్యాండ్కి సంబంధించినటువంటి స్వాధీన హక్కులు ఇవ్వాలి అని చెప్పి వేసినటువంటి ఆర్డీఓ కోర్టులో వేసినటువంటి పిటిషను, ఆర్డీఓ దానిపైన ఆదేశాలు ఏమిచ్చారు అనేటటువంటిది సస్పెన్స్.
okay ఓకే
ఈ దీనికి సంబంధించినటువంటి కూడా తగలబడటం కూడా కొన్ని అనుమానాలకు ఖచ్చితంగా తావిస్తుంది. ఎందుకంటే ఒక ఒక ఘటన జరిగినప్పుడు ఇట్లాంటిదే మనకి చిన్న హార్డ్ డిస్క్ కోసినటువంటి ఘటనను పట్టుకుంటే మొత్తం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా ఎట్లా బయటకు వచ్చిందో అదే రకమైనటువంటి అంశంగా చూడాలి. ఇక్కడ మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో జరిగినటువంటి ఈ ఘటన, ఈ ఘటన చుట్టూ తిరుగుతున్నటువంటి అంశాలు, వీటన్నిటితో పాటు ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఎంత సీరియస్గా ఉంది అంటే అర్జెంటుగా డీజీపీని వెళ్ళమని ఆదేశించారు ముఖ్యమంత్రి.
ఓకే
డీజీపీ వెళ్ళి అక్కడ డీజీపీ స్వయంగా పరి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరిగేటటువంటి క్రమంలో సీనియర్ అధికారులకి ఒక విజన్ ఉంటుంది. ఆ ఆయన వెళ్ళి పరిశీలి ఘటనకు సంబంధించిన అంశాన్ని పరిశీలిస్తున్న క్రమంలో కొన్ని మ్యాచ్ స్టిక్స్, అగ్గిపుల్లలు కనిపించినాయి అని ఆయన ప్రధానంగా నిన్న డీజీపీ మీడియా మీట్లో చూశాను నేను.
ఓకే
ఆయన మీడియాతో మాట్లాడుతూ చెప్తున్నటువంటి ఈ అంశం వెనక చాలా కుట్రకోణం ఉంది అనేటటువంటి భావం కూడా ఆయన వ్యక్తం చేశారు.
ఓకే
కాబట్టి దీన్ని ఉద్దేశపూర్వకంగా అది అది జరిగినటువంటి ఘటన అయితే అంటే అది యాక్సిడెంటల్ కాదు, ఇన్సిడెంటల్, అది చేసిందే అనేటటువంటి ఉద్దేశం అయితే ఆయన మాటల్లో కనిపించింది.
ఓకే
దానికి ఆయన చెప్పినటువంటి ప్రాథమిక అంశాల్లో అన్నిటితో పాటు ఈ అగ్గిపుల్లలకి సంబంధించిన అంశం కూడా నేను నాకు కొద్దిగా ఆయన మాటల్లో అది ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది. ఈ మొత్తం వ్యవహారంలో అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఘటన చుట్టూ అంటే ఎక్కడ ఏది జరిగినా రాజకీయాల్లో ప్రభుత్వాలు మారినాక వచ్చేటటువంటి వివాదాలు ల్యాండు, శాండు, మైను, వైను ఈ నాలుగిటి చుట్టే వస్తాయి.
ఓకే
ఇక్కడ ల్యాండ్, శాండ్ రెండు ప్రధానంగా కనిపిస్తు కనిపిస్తున్నాయి కాబట్టి దీని మీద కొంత సస్పీషియస్గానే ఉంది. దీనికి సంబంధించినటువంటి పోలీస్ విచారణ ఒక పక్కన జరుగుతోంది. అదే సందర్భంలో రెవెన్యూ శాఖ కూడా ఏ మేరకు రికార్డులు దగ్ధమైనాయి, దగ్ధమైనటువంటి రికార్డులకి సంబంధించిన రిట్రైవ్ చేయటం ఎట్లా అనేటటువంటి అంశాల మీద కూడా దృష్టి పెట్టింది.
ఓకే
అయితే ఇక్కడ దగ్ధమైనటువంటి దగ్ధం అవుతున్నటువంటి రికార్డులకు సంబంధించి ఇంకొక మాట కూడా ద్వారకా తిరుమలరావు గారి మాటల్లో కనిపించింది. అదేంటంటే దగ్ధమవుతున్నటువంటి ఒక పేపర్, ఒక ఒక డాక్యుమెంట్ తీసుకుని చూస్తే అది కూడా ఇదే రకమైనటువంటి, ఇప్పుడు పెద్దిరెడ్డి గారి భార్యకి సంబంధించినటువంటి ఏదైతే అంటే భూ స్వాధీనానికి సంబంధించినటువంటి లేఖ ఏదైతే ఉందో అదే రకమైనటువంటి ఫైల్ అది కూడా అనేది ఆయన చెప్పారు. సో దీని చుట్టూ అంటే ల్యాండ్ చుట్టూ తిరుగుతున్నటువంటి, ల్యాండ్ గ్రాబింగ్ చుట్టూ గతంలో ఆరోపణలు ఉన్నటువంటి ఈ ఘటనలో ఖచ్చితంగా దీన్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్తే ఇది పెద్దిరెడ్డి దగ్గర ఆగుతుందా, పెద్దిరెడ్డి దగ్గర నుంచి ఆగకుండా ఇంకా పెద్దవాళ్ళకి కూడా చుట్టుకుంటుందా అనేటటువంటి అంశం మీద మాత్రం ఖచ్చితంగా రాజకీయ చర్చ అయితే జరుగుతుందని చెప్పక తప్పదు విజయ్.
right. పెద్దిరెడ్డి అంటేనే పెద్దలేండి, ఇంకా మళ్ళీ అంతకంటే ఒకరు ఇద్దరు పెద్దోళ్ళు ఉంటారు ఆ ప్రభుత్వంలో.
యా యా
అసలు రెహమాన్ గారు, మీరెలా చూస్తారండి ఈ అంశాన్ని? అసలు ఒక్కసారిగా మరికొద్ది సేపట్లో డిప్యూటీ కలెక్టర్ బాధ్యతలు కొత్తగా స్వీకరిస్తారన్న టైంలోనే అది దగ్ధం కావడం ఎలా చూడాలి అసలు? అది కాకుండా కొన్ని అనుమానాలకు తావిచ్చేలాగా ఆ గత రాత్రి ఒక ఉద్యోగి అక్కడే పదిన్నర వరకు ఉండడం, అది కూడా ఆదివారం ఉండడం.
అంటే ఇంకోటి కూడా ఇంకోటి కూడా ఇది విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కాదు అని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ అధికారులు కూడా క్లారిటీ ఇస్తున్నారు కాబట్టి ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది అనేటువంటి అనుమానాలు ఇంకా
ఇప్పుడు ఎవరూ లేనటువంటి ఒక ప్రదేశంలో ఏదైనా జరిగిందంటే ఒక ఆఫీసులో అది ఖచ్చితంగా విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయి ఉండాలి. అది కానప్పుడు ఖచ్చితంగా ఇంకా అనేక రకాల అనుమానాలు.
అంటే ఎవరూ లేరు అని చెప్పడానికి ఆస్కారం లేదు.
ఇంకో
రాత్రి ప రాత్రి పదిన్నర వరకు ఉద్యోగులు అక్కడ ఉన్నారు, ముఖ్యంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారనేది
అంటే అరవింద్ అరవింద్ ఇందులో
ఆ టైంలో ఏం పని అనేది కదా ఇప్పుడు.
ప్రధానమైన ఆరోపణ. Yeah
ఎస్ రెహమాన్ గారు చెప్పండి, కంటిన్యూ చేయండి.
ఇప్పుడు ఇందులో కుట్ర కోణానికి సంబంధించి నేరుగా అంటే స్టేట్ పోలీస్ చీఫ్ డీజీపీనే వచ్చి ఘటనా స్థలాన్ని సందర్శించారంటే సాధారణంగా చాలా సార్లు సెక్రటరేట్లలో ఫైళ్లు తగలబడడం, కలెక్టర్ ఆఫీసులో ఫైళ్లు తగలబడడం అనేది ప్రభుత్వాలు మారినప్పుడంతా ఇట్లాంటి కృత్రిమ అగ్ని ప్రమాదాలు అనేటివి జరుగుతున్నాయి.
యా
ఇంకొక దాదాపుగా అరవింద్ కొల్లి చాలా విషయాలు చెప్పారు ఇందులో. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడి తహసీల్దారు కలెక్టర్ కు ఇన్ఫార్మ్ చేయలే ఇంత అగ్ని ప్రమాదం జరిగిన.
ఓకే.
అక్కడ లోకల్ పోలీస్ ఆఫీసర్ కూడా ఎస్పీకి ఈ సమాచారాన్ని అందించలే, వీళ్ళు దాచిపెట్టారు.
యా
అంటే ఈ స్థాయి ఈ కోణంలో కూడా విచారణ జరగాల్సిన అవసరం ఉందని చెప్పి డీజీపీ గారు అన్నారు. ఎందుకు అంటే ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు జిల్లా యూనిట్ ఆఫీసరు ఎస్పీ ఆయనకు ఆ విషయం ఆ విషయాన్ని అధికారికంగా ఎలాంటి సమాచారాన్ని అందించాలి. అట్లానే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, జిల్లా పాలకుడు, కలెక్టర్ ఆయన కూడా అందించలేదు ఈ సమాచారాన్ని. అంటే కింది స్థాయిలో చాలా పగడ్బందీగా ఆ ఒక వ్యూహం పన్ని ఈ ఘటనకు పాల్పడినట్టుగా కనపడుతుంది. అక్కడ అగ్గిపుల్లలు కూడా దొరికాయి. ఇట్లాంటి విషయాలు అంటే చాలా క్లూస్ వదిలి వెళ్తారు నిందితులు జనరల్ గా. అక్కడ సీసీ కెమెరాలు ఇంకా ఫుటేజ్ వీటిని అన్నింటినీ పరిశీలిస్తే ఇందులో ఇంటి దొంగల పాత్ర ఎంత ఉంది, మిగతా అంశాలు కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అన్ని ఫైళ్ళు ఏమైనా డిజిటలైజ్ చేశారా, చేయకపోతే ఎందుకు చేయలేదు, ఇది చాలా ప్రధానమైనటువంటి విషయము.
యా ఇది కీలకం.
డిజిటలైజ్ ప్రతి కాగితాన్ని, ప్రతి పత్రాన్ని, ప్రతి అర్జీని ఏ రోజు ఆ రోజు డిజిటలైజ్ చేయమనేటువంటి ఆదేశాలు ఉన్నాయి. ఉంటే కనుక అవి ఏమైనా డిజిటలైజ్ కనుక సేవ్ చేస్తే ఎన్ని కంప్యూటర్లు కాలిపోయినా వచ్చే నష్టం ఏమి ఉండదు. అట్లాంటిది జరిగిందా జరగలేదా అనేది చాలా కీలక అంశంగా చెప్పవచ్చు.
అంటే అది కూడా ముఖ్యంగా ఏంటంటే క్లస్టర్ సర్వర్ ఉన్నాయా లేదా మొత్తం వీటన్నిటికి సంబంధించినటువంటి డేటాబేస్ అంతా మెయిన్ సర్వర్ ఏదైతే రెవెన్యూ శాఖ సర్వర్ ఉంటుందో ఆ సర్వర్ తోటి లింక్ అయిందా, ఆ సర్వర్ తోటి అప్లోడ్ అయిందా ఆ సర్వర్కి అనేది కీలకం.
ఆ సర్వర్ తోటి లింక్ కాకపోతే ఖచ్చితంగా ఆ డ్రైవ్స్ని కూడా ధ్వంసం చేసే అవకాశం ఉంది కదా.
ఎందుకంటే హార్డ్ డిస్క్లు కూడా దగ దగ్ధమైన ఏదైతే అంశాలు ముందుకు వస్తున్నాయో ఆ నేపథ్యంలో రెహమాన్ చెప్పినట్లుగా వీటన్నిటికీ సంబంధించినటువంటి నెక్స్ట్ స్టేజ్ ప్రాథమికంగా వచ్చిన ఉన్నటువంటి కాగితం దశలో ఉన్నటువంటి దాన్ని సాఫ్ట్గా మార్చారా, సాఫ్ట్ కాపీగా మార్చారా అనేది కీలకం. సాఫ్ట్ కాపీగా మారిస్తే అది క్లస్టర్ సర్వర్ వాడారా లేదా మొత్తం సర్వర్కి లింక్ అయిందా. ఇక్కడ ఉన్నటువంటి డేటాబేస్ని మరొక రూపంలో అంటే ఆర్డీఓ కార్యాలయంలో డిజిటలైజ్ అవ్వగానే దానికి సంబంధించిన కాపీ కలెక్టర్ కార్యాలయంలో, సిసిఎల్ఏ కార్యాలయంలో, కలెక్టర్ కార్యాలయంలో కూడా ఉండేటటువంటి సిస్టమ్ అయితే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉంది.
రాష్ట్ర రెవెన్యూ శాఖ అధికారి దానికి వెళ్ళిపోతుంది.
దానికి సంబంధించిన అంశం ఏంటంటే ఇక్కడ హ్యూమన్ ఇంటర్ఫేస్ అనేది ముఖ్యం. అది అధికారి దానికి సంబంధించినటువంటి అంశాన్ని అప్లోడ్ చేశారు అంటే డిజిటలైజ్ చేశారా, డిజిటలైజ్ చేసిన దాన్ని నెక్స్ట్ లెవెల్కి అప్లోడ్ అయిందా అనేది కీలకం.
అవును,
ఆ మిగతా సర్వర్లో క్లస్టర్ సర్వర్స్లో ఉందా, అదే సందర్భంలో కీలకంగా ఉండేటటువంటి సర్వర్కి అప్లోడ్ అయిందా.
ఒకవేళ అప్లోడ్ అయింటే మాత్రం వీళ్ళు ఇంత చేసి కూడా పాపం ఏ ఉపయోగం లేదు.
ఎస్ ఎస్
చేసిన ఒకవేళ చేసుంటే ఇంత చేసి కూడా ఉపయోగం ఉండదు ఒకవేళ అది అప్లోడ్ అయ్యి ఉంటే. లేకపోతే హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
అంటే పాపం పాపం వాళ్ళు ఇంత కష్టపడ్డా ఏమీ ఫలితం దక్కలేదు అనేది
ఇది వాస్తవం అంటే
ఫలితం దక్కకపోవచ్చు కొన్నిసార్లు.
నీ నీ జాలి అనమాట.
అంతేగా పాపం.
రెహమాన్, ఇక్కడ మా మా విజయ్ జాలి పడుతున్నాడు, ఇంత పాపం వాళ్ళు ఇంత కష్టపడితే కూడా వాళ్ళకి ఉపయోగం లేకుండా పోయింది అని.
అది కాకుండా పాపం మళ్ళీ నేరం, పైగా కేసు ఒకటి మళ్ళీ.
యా.